అడుగుదాం. నాన్న నువ్వు రోహిణి టీంలో ఉంటావా అక్కడ ఉంటావా?
రోహిణి అక్క.
సరే నాన్న దగ్గర దగ్గర. ఓకే, ఇప్పుడు రైట్ ఆన్సర్ చూసే టైం వచ్చింది. Can we have the right answer on the screen please? అది నువ్వేనా?
నేనే.
అది సో టీమ్ ఇందు వంద పాయింట్లు.
Yes, team Indu.
సో వంద పాయింట్లు వచ్చి team Indu four hundred points. Team Ravi, Rohini please ఇంకో ఫోటో ఏంట్రా? Your time starts in three, two, one, go.
నువ్వేనా?
ఏం అడిగినా ఎవ్వరేం చెప్పొద్దు. అకార్డింగ్ టు వీళ్ళిద్దరు అన్నా చెల్లెలు తెచ్చుకుంటాడు, కొడుకు కూతురు అంతే కదా. ఓకే, ఇద్దరు కొడుకులు తెచ్చుకున్నావు, కూతురు కాదా?
ఈయన నాన్న పోలిక, ఈవిడ ఈయన అమ్మ అమ్మ పోలిక.
This game is open. ఈ నలుగురిట్లో ఒక రైట్ ఆన్సర్, నేను ఆడపిల్లనా మగనా చెప్పా. ఈ నలుగురిట్లో రైట్ ఆన్సర్ ఉన్నారు, గో ఫర్ it. ఎవరిని పంపించేస్తారు మీరు?
వెళ్ళిపోరు,
Right right right.
ఎవరు పోలికలు వచ్చినా చెప్పు రోహిణి, నువ్వు మళ్ళీ ఓడిపోతున్నావు. ఎవరు ఎవరు పోలికలు వచ్చినా చెప్పు.
అంకుల్.
అంకుల్ కనబడుతుండా?
ఇందాక ఆంటీ అన్నా.
మా ఇద్దరు పోలికలు వస్తే అమ్మా నాన్న ఇద్దరు రావా?
సరే, ఇంతకు ముందు నలుగురు వచ్చినప్పుడు రైట్ ఆన్సర్ ఉండే అని చెప్పినా, ఇప్పుడు రైట్ ఆన్సర్ లేదు.
ఇద్దరా? ఏ నువ్వు ఎవరిని తెచ్చావు ఫస్ట్? వీళ్ళు నలుగురులో ఉన్నారా?
మళ్ళీ రైట్ ఆన్సర్ ఉన్నది.
Oh shit.
Oh shit, oh my god. ఫిక్సా? ఫిక్సా?
ఎవర్రా?
నాన్న నువ్వు వెళ్ళిపో. నువ్వు ఎవరిని ఫిక్స్?
అమ్మాయికి ఫిక్సా?
రైట్ ఆన్సర్ ఉండి మిగతా వెళ్ళిపోండి రా.
ఫిక్సా?
ఫిక్స్.
ఈసారి వంద పాయింట్లు ఎవరికి వస్తున్నాయి అంటే, can we have the right answer on the screen please?
అరే నువ్వే కదరా అది
Right answer, very good.
అసలు పక్కింటి వాళ్ళు కూడా కాదనట్టు ఇచ్చాడు ఎక్స్ప్రెషన్.
Very good నాన్న, అట్లా ఆడాలి, ఆడితే అంత జెన్యున్ ఆడాలి.
వా
Very good. So team Ravi with eleven hundred points and team Indu with four hundred points. Last కి అంటే ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి టోటల్ గా ఎయిట్ హండ్రెడ్ పాయింట్స్ గెలుచుకునే అవకాశం ఉంది.
ఓకే,
ఓ
సో మొత్తానికి వీళ్ళు గెలవచ్చు, లేకపోతే లీడింగ్ తోని సూపర్ గా మనం గెలవచ్చు. అండ్ అలాగే బ్రైట్ బ్యూటీ షాప్ తరపు నుంచి అబ్బాయికి అమ్మాయికి gift hampers. Super. So last round and team రవికి రోహిణి సపోర్ట్ చేస్తుంది కాబట్టి లెవెన్ హండ్రెడ్ పాయింట్స్ తో దూసుకెళ్తున్నాం. అండ్ పాపం ఇంకా వీళ్ళు వస్తారు, ముందుకు వస్తారు.
అంత అంత సానుభూతి అవసరం లేదు, ఏం పర్వాలేదు.
నాలుగు వందల పాయింట్లు ఏం చేసుకుని
ఏ తీసుకో, పర్లేదు, సానుభూతి అవసరం లేదంటే తీసుకో, తక్కువ ఉన్నప్పుడు.
అవసరం లేదు, గెలిచి చూపిస్తాం ఇక్కడ.
చూపెడదాం. ఈ రోజు టీమ్ ఇందులో ఎంత బలం ఉంది, టీం రవి దగ్గర ఎంత బలం ఉందో ప్రూవ్ చేసే పాయింట్
ఆ ఆ ఇదో వద్దులే, అంత ఛాలెంజ్ నాకు వాళ్ళని చూస్తే అంత ఇది లేదు.
రవి వీళ్ళిద్దరు ఇలా ఉన్నారు, ఎవరికి బలం లేదు.
కదా. అందుకే వాళ్ళిద్దరిని కలుపుతూ నువ్వు అవుతావని నీతోనే ఆడతాం ఈ గేమ్. ఏంది అది చూడు, ఆఫ్టర్ ఆల్ అవి ఆఫ్టర్ ఆల్ నువ్వు తలుచుకుంటే ఇరిగిన కాళ్ళే అతక పెట్టుకున్నావు. ఇదెంత? ఇటు కొన్ని పెంకులు ఇటు కొన్ని పెంకులు ఉన్నాయి. టీంలో ఇక్కడ ఇద్దరు ఉన్నారు అండ్ ఇక్కడ ఇద్దరు మహిళలు ఆడతారు. ఎందుకంటే మా రాఖీ ఎక్స్ప్రెషన్లు బాగా పెడతాడు కాబట్టి వాడి ఆటని పెట్టాం. ఇక్కడ నుంచి పూజ అండ్ రోహిణి మీరు ఆడతారు. సిక్స్టీ సెకండ్స్ టైమ్, గ్లౌజ్ వేసుకోండి ఇద్దరు. పగల కొడతారు, పక్కకు వస్తారు. ఎవరైతే పగల కొడతారో వాళ్ళు ఇంకో పెంకు ఆడ పెడతారు, మిగతా వాళ్ళు పగల కొడతారు. సిక్స్టీ సెకండ్స్ లో ఎన్నైతే పెంకులు పగల కొడతారో లెక్క పెడతాం. మాక్సిమం నెంబర్ ఆఫ్ పెంకులు పగల కొట్టడం you getting maximum number of points.
Okay
ఓకేనా? ఫస్ట్ let start with ఎవరినన్నా
గేమ్స్ లో ఎట్లా అంటే లీస్ట్ ఉన్న వాళ్ళు ఆడతారు
కదా, అందుకే టీమ్ ఇందు రండి అన్న. Alright, your time starts in three, two, one, music.
two one. ఇంకోటి పెట్టు.
ఆమె కొట్టాలి రా, ఆమె కొట్టాలి. రెండు చేతులు, కాళ్ళు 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 కాళ్ళు, పెట్టు పెట్టు పెట్టు, లవ్ లవ్ లవ్, కొట్టు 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 కొట్టు.
కాలు కాలు కాలు.
Very good very good very good. Time
ఏ లెగ్ లెగ్ లెగ్.
అయిపోయింది. అయి వీళ్ళు అరవై సెకండ్లు ఐదు పగల కొట్టారు, నీకైతే ఐదు సెకండ్లే చాలది ఐదు పగల కొట్టనీకి. ఇది ఊర్లల్లా
అయ్యయ్యో.
అరవై సెకండ్లు ఐదు పగల కొట్టారు. మా టార్గెట్ సిక్స్. Very good Rama.
Okay, మీకు మాత్రం కాళ్ళు యూజ్ చేయడానికి ఛాన్స్ లేదు, ఓన్లీ చేతులతోనే పగలగొట్టాలి. ముఖ్య గమనిక
లేలే టార్గెట్ భయం ఇది.
భయం భయం భయం.
ఇగో టార్గెట్ ఎంత?
Five.
Six.
Your time starts in three, two, one, go.
Come on, come on. Come on, come on, come on, come on, time లేదు, టైం లేదు. Very good, very good. ఏయ్, దా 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 దా, లాస్ట్ లాస్ట్.
ఓరి గేములు తగలట్ట.
రోహిణి పాపం మమ్మల్ని గెలిపించడానికి ఇంకో రాడ్ వేయించుకోనికి రెడీ అయ్యావు నువ్వు.
బొట్టు పెట్టి చెప్పుతాను ఒక్క మాట వింటారా, నేను కూడా లేబరే. ఎండలోన వానలోన చెమట ధార పోసిన నువ్వు నేను లేబరే.
పూజ అట్లెట్లా పగల కొట్టినా నాన్న? ఇవాళ పూజకి ఫీవర్ ఉంది కదా, ఫీవర్ ఉంది అయినా పగల కొట్టిందంటే Pooja very good. Yeah so total గా అరవై సెకండ్ లో పది పగలగొట్టి రికార్డు సృష్టించింది రోహిణి అండ్ పూజ. మహిళలు తెచ్చి కూడా పెంకులేంది, జీవితాలు జీవితాలు నా
కొట్టడానికి కూడా చేయరాట్లేదు.
అదే చూసారా వీళ్ళ బలం ఎదురుగా మనం ఎంత పెంకులు ఇట్లయినాయి. సూపర్, రోహిణి అండ్ పూజ గెలిపించారు టీం రవిని.
బొట్టు పెట్టి చెప్పుతాను ఒక్క మాట వింటారా, నేను కూడా లేబరే. ఎండలోన వానలోన చెమట ధార పోసిన నువ్వు.
వెళ్ళిపోదాం, గిఫ్ట్లు ఇద్దాం. కానీ దానికంటే ముందు మన
ఒక మంచి మాట మా స్టూడెంట్స్కి చెప్తే బాగుంటుంది.
స్టూడెంట్స్, వృక్షో రక్షిత రక్షిత, చెట్లు పెంచండి, చల్లదనాన్ని
ఏ
పంచండి.
ఆస్వాదించండి.
ఆన్ this good మాట మా విన్నర్స్ కి బ్రైట్ బ్యూటీ షాప్ తరపు నుంచి gift hampers along with ten thousand rupees cash prize.
Congrats.
కానీ మన షో గురించి రోహిణి చెప్తే ఏం చెప్తుంది అని.
బాగుంది, చాలా బాగుంది, సూపర్. నాకు ఫస్ట్ టైటిల్ నచ్చింది, super machi pakka mass. Ravi ఎక్కడుంటే అక్కడ మాస్. చూడ్డానికి స్టైలిష్ గా బాగా అసలు ఎట్లా ఆగు, నిన్ను పొగుడతాలే గోకు.
చెప్పు.
స్టైలిష్ గా అసలు ఎట్లా లవర్ బాయ్ లా కనిపిస్తాడు. ఆ లవర్ బాయ్ లో ఈ పక్క మాస్ యాంగిల్ కూడా ఉందని ఈ షో ద్వారా మరొక్కసారి నిరూపిస్తున్నారు. Thank you so much sir. ఆ మర్చిపోయి ఏమైంది కదా, నీ ఫ్లవర్ చాలా బాగుంది.
చలో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ లో కలుసుకుందాం. బాయ్.